జేసీ గారికి ఆర్థిక స్వాగతం. స్వాతంత్ర దినోత్సవ మీటింగ్కి వచ్చిన అందరి అధికారులందరికీ
This will be the first Independence Day celebration కి సంబంధించి కూడా your task are clearly defined. So university register ఉన్నారా?
ప్రత్యేక దూత ద్వారా ముఖ్య ప్రణాళిక అధికారి నెల్లూరు వారికి మరియు నకలును కలెక్టర్ డిస్కషన్ చేసిన తర్వాత ప్రొసీడింగ్
డిస్కస్ చేసిన తర్వాత ఓ పని ఒక్కొక్కటి డిపార్ట్మెంట్ చదవండి వీళ్ళు.
నెల్లూరు రూరల్ అర్బన్ నెల్లూరు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం గాను పెరేడ్ గ్రౌండ్ను కేటాయించవలసిందిగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు వారిని కోరడమైనది. అచ్చట ఆహ్వానితులను సామియానాలు, కుర్చీలు, సోఫాలను పెరేడ్ గ్రౌండ్ నందు ఏర్పాటు చేయడానికి గాను పోలీస్ శాఖ వారు తహసీల్దార్లు నెల్లూరు వారితో సహకరించడానికి గాను తగు సూచనలు ఇవ్వవలసిందిగా కోరడమైనది. పోలీస్ పెరేడ్ గ్రౌండ్ను పదహైదు ఎనిమిది ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జరపబోవు వేడుకల సందర్భంగా శోభాయమానంగా అలంకరించవలసిందిగా మరియు అధికారుల ప్రజాప్రతినిధుల వాహనములను ఆగమనము మరియు క్రమపద్ధతిలో ట్రాఫిక్ను క్రమబద్ధీకరించవలసిందిగా కోరడమైనది. వచ్చే సాంస్కృతిక కార్యక్రమాలను పదహైదు ఎనిమిది ఇరవై నాలుగున పెరేడ్ గ్రౌండ్ నందు ఏర్పాటు చేయవలసిందిగా, ఈ కార్యక్రమాలన్నీ సుమారు పదహైదు నిమిషాలకు మించకుండా ఈ సాంస్కృతిక కార్యక్రమాలను విద్యార్థులచే బాగా సాధన చేయించవలసిందిగా, ఈ కార్యక్రమాలన్నీ జాతీయ సమైక్యత, మత సామరస్యత, ఆరోగ్య భద్రత, అక్షరాస్యత, సామాజిక సంక్షేమానికి తోడ్పడే అంశాలకు సంబంధించినవిగా ఉండాలి. విద్యాశాఖ అధికారి నెల్లూరు ఉన్నారా? విద్యాశాఖ అధికారి.
మన పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ground preparation, decoration and guard of honour arrangement ఉంటుంది. అది కూడా మనం గార్డ్ ఆఫ్ ఆనర్ ఇది ఆగస్టు పదిహేనుకి వచ్చేటప్పటికి గెస్ట్కి ఇచ్చేది మనం గార్డ్ ఆఫ్ ఆనర్ ఇస్తాం. There is no parade, only ఇది ఉంటుంది. పెరేడ్ ఏపీ గారు వచ్చినప్పుడు ఫ్లాగ్ హైస్టింగ్ చేస్తాం. తర్వాత ఇన్స్పెక్షన్ చేపిస్తాం. జస్ట్ ట్వంటీ ఫోర్ పాయింట్స్లో అది గార్డ్ ఆఫ్ ఆనర్ అంటారు. బట్.
ఈరోజు మనకి సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డేకి సంబంధించి ప్రిపరేషన్స్ గురించి ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ ఈ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. సో దీన్ని ఒకసారి చూడటం జరుగుతుంది. అంటే రిహార్సల్స్ చేసినప్పుడు అవి క్లుప్తంగా మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఉండేటట్టు చూసుకోవాలి. ప్రతి సంవత్సరం చేసే దీంతో పాటు కొంచెం ఇన్నోవేటివ్గా ఇంకొంచెం ప్రాక్టీస్ బాగుండి అంటే ఆకట్టుకునే విధంగా ఉండాలనేది ఉద్దేశం. సో అందరూ ఇక్కడ మనకి ఆ, సంగీత నృత్య కళాశాల నెల్లూరు కూడా ప్రిన్సిపల్ గారు, మీరు సంగీత కళాశాల కదా, సో అందరికీ నమస్కారం. ఇప్పుడు దాకా డిస్కస్ చేసిన విధులు ఏవైతే ప్రతి డిపార్ట్మెంట్వి ఉన్నాయో అవి అందరూ సక్రమంగా నిర్వర్తించండి. ఆ కోఆర్డినేషన్తో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని సక్సెస్ఫుల్గా చేయాల్సిన అవసరం ఇది ఉంటుంది. అలానే అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఏవైతే ఇప్పుడు మనం స్టాల్స్ గురించి డిసైడ్ చేశారో, సెక్టార్ గురించి డిసైడ్ చేశారో, అవి ఇన్నోవేటివ్గా ఏవైతే స్కీమ్స్ ఇప్పుడు రన్నింగ్ ఇవి ఉన్నాయో అలానే వాటి గురించి ఆలోచించి దాని అనుగుణంగా మీరు డిజైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. స్టాల్స్ దగ్గర ఏమైనా ఉంటే ఫ్లెక్సీస్ అవన్నీ కూడా ఎక్కువ పెట్టద్దు. అంటే ఫ్లెక్సీస్ మీద ఫోకస్ చేయకుండా ఏదైనా ఐటమ్ కానీ మీరు చూపించే డిస్ప్లే పీసెస్ మీద కానీ అలాంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ ఇది చేయండి. యూజువల్లీ ఫ్లెక్సీస్ ఎక్కువ కాకుండా అవసరమైన మేరకు మాత్రమే పెట్టండి. అలానే సెక్టార్లు ఉన్నా సరే ఆ వెహికల్ మొత్తం ఫ్లెక్సీతో కవర్ చేసేసి తీసుకురావడం ఇది కాకుండా ఏదో ఒక దాన్ని కొంచెం ఇన్నోవేటివ్గా బెటర్గా, అంటే ఒక ఎడ్యుకేషన్ సెక్టర్ ఇది ఉంటే ఒక చెట్టు కింద అబ్బాయి కూ- ఎవరో అమ్మాయి కానీ కూర్చొని చదువుతున్నట్టు కానీ అలా ఏదైనా కొంచెం చూడటానికి ప్లెజెంట్గా ఇది ఉన్న సెక్టర్ అలా చేస్తే బాగుంటుంది. అంతేగాని మొత్తం ఫ్లెక్సీతో నింపేసి దాన్ని అలా తీసుకొచ్చి గ్రౌండ్లో తిప్పితే దానివల్ల ఆ, చూడటానికి కూడా బాగోదు. ఏదో పెట్టాలి కాబట్టి పెట్టినట్టు ఇది ఉంటుంది. అలాంటి ఉండదు. ఉన్న సెక్టార్లు బాగా ఆ, చూపర్లు కూడా చూడటానికి బాగుండేటట్టు చేయాల్సిన అవసరం. సెక్టార్ దగ్గర కేర్ఫుల్గా ఇది చూసుకోండి. అలానే అందరూ కూడా మీ స్టాఫ్ని కూడా డైరెక్ట్ చేసుకొని అక్కడ మీరు చేయాల్సిన యాక్టివిటీస్ అన్ని కూడా క్లియర్గా ఇది చూసుకునేటట్టు ఉండండి. ఇది కలగకుండా ఆ జెండా వందనం టైంలో కానీ ఆ జరుగుతున్నప్పుడు కానీ అవాంతరాలు జరగకుండా అది ఇన్షూర్ చేసుకోండి. అలానే ఆ, ఆ, ఘనంగా నిర్వహించేదానికి అందరూ కలిసికట్టుగా ఇది చేసుకొని సమన్వయంతో పనిచేయండి. సమన్వయంతో పనిచేస్తే ఇది ఆ, ఒక మంచి కార్యక్రమం లాగా ఆ రోజు ఆ, చేయడానికి మన ఆ, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మంచి ఒక కార్యక్రమం చేయడానికి ఉంటుంది. ఓకే, అందరికీ ధన్యవాదాలు. Thank you.